హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు చింతపండు ఆనియన్స్తో ఒకసారి ఇలా చట్నీ చేసి చూడండి, రెండు ముద్దలు ఎక్స్ట్రాగా తింటారు. దీనికోసం ముందుగా మనము ఎండుమిర్చి అనేది తీసుకొని బాండీలో ఆయిల్ వేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత కొన్ని ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. అవి కొంచెం బాగా వేగిన తర్వాత ఇప్పుడు జీలకర్ర వేసుకోవాలండి, ఒక టీ స్పూను. ఇలా జీలకర్ర వేయడం వల్ల మనకి తినేటప్పుడు ఫ్లేవర్ అనేది భలే ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం కరివేపాకు తీసుకోవాలండి, రెండు రెమ్మలమైన. ఇవన్నీ బాగా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనము ఆనియన్ తీసుకోవాలి. నాలుగు పెద్ద సైజ్ ఆనియన్స్ తీసుకొని మీడియం సైజులో ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇందులోకి కొన్ని వాటర్ యాడ్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేయడం వల్ల మనము తినేటప్పుడు ఫ్లేవర్ బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కలపడం వల్ల మనం నెయ్యి తినే ఫ్లేవర్ వస్తుందండి. సో ఇలా ట్రాన్స్పరెంట్గా అయ్యాయంటే ఉడికిపోయాయని అర్థము. ఇప్పుడు వీటిని మనం దించి పెట్టుకోవాలండి. మనం ముందుగా వేయించుకున్నటువంటి మిర్చిని మిక్సీలో ఆడించుకోవాలండి. రోట్లో అయినా దంచుకోవచ్చు, కొంచెం టైం తక్కువ ఉందనుకున్నప్పుడు ఇలా మిక్సీలో ఆడించుకొని ఉప్పు వేసుకొని ఒకసారి బాగా మెత్తగా దంచుకోవాలి. ఇలా దంచడం వల్ల జీలకర్ర ధనియాల్లోని ఫ్లేవర్ అనేది బాగా బయటకు వచ్చి సూపర్గా ఉంటుందండి టేస్ట్. ఇప్పుడు ఇందులోకి పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండు నానబెట్టుకొని వేసుకోవాలండి. బాగా మెత్తగా దంచుకోవాలి. ఇలా సింపుల్గా మనం తక్కువ ఇంగ్రీడియంట్స్తో చట్నీ చేసుకుంటే భలే చక్కగా ఉంటుందండి. మనం ఈ చింతపండు అనేది బాగా మెదిగిన తర్వాత మనం ఉడకబెట్టుకున్నటువంటి ఆనియన్స్ ఇందులోకి వేసుకోవాలి, మొత్తము వాటర్తో సహా. వాటర్ అనేవి కొన్నే ఉంటాయి కదా, సో బా మనం కలుపుకునేకి ఉంటుందండి. ఇలా ఒకసారి మధ్యలో మధ్యలో కలుపుకుంటూ దంచుకోవాలి బాగా. చూసారా ఎంత బాగుందో, చూస్తుంటేనే నోట్లో నీరు ఊరిపోతున్నాయి కదా. ఆనియన్స్ మెత్తగా దంచుకున్నారంటే అయిపోయిందండి మన చట్నీ. వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని అంతా ఒకసారి కలుపుకొని మనం గిన్నెలోకి తీసుకోవడమే. ఇలాంటి మరిన్ని చట్నీ రెసిపీస్ కోసం stay tune to our channel. Thank you.